నమస్కారం ఫ్రెండ్స్. మన దేశంలో సామాన్యుల గురించి అంటే మధ్యతరగతి వారి గురించి ఎవరూ ఆలోచించరు. ఎప్పుడు చూసినా మీడియా తన అజెండా మేరకు ముందుకు వెళ్తూ ఉంటుంది. ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఎన్నొచ్చినా అసలు సామాన్య పాదచారులకు ఎన్ని ఇబ్బందులు కలిగినా ఎవ్వరూ పట్టించుకోరు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఈ రోడ్ డివైడర్, ఒక్కొక్క రోడ్ డివైడర్ అర కిలోమీటర్ వరకు అసలు క్రాస్ చేసే అవకాశం లేకుండా ఇలా గోడలా కడితే సామాన్య పాదచారులు దీన్ని ఎలా క్రాస్ చేస్తారు? ఒకసారి ఆలోచించాలి. అసలు బలిష్టంగా ఉన్న మనుషులు కూడా ఏదైనా పని ఉండి రోడ్ క్రాస్ చేయాలంటే అర కిలోమీటర్ వెళితే కానీ క్రాస్ చేయలేని పరిస్థితులు. కానీ మీడియా ఈ రంబుల్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, అంటే స్పీడ్ కంట్రోల్ చేయడానికి రంబుల్ స్ట్రిప్స్, దానిపై ఫోకస్ చేసి అసలు వెహికల్ నడిపే వాళ్లకు ఎంత ఇబ్బంది కలుగుతుందో అని కంటిన్యూస్గా వీడియోస్ వేస్తున్నారు. కానీ ఈ ముఖ్యమైన అంశం అంటే ఇలా రోడ్లపై అడ్డం గోడ కట్టినట్టు కడితే అసలు సామాన్యులు ఎలా క్రాస్ చేయాలి? అర కిలోమీటర్కు కానీ ఒక రోడ్ క్రాస్ చేయలేని దుస్థితి ఉంటే ఎవ్వరూ పట్టించుకున్న దాఖలాలు లేవు, ఎవ్వరూ దీనిపై వీడియోస్ చేస్తలేరు. ఆ రంబుల్ స్ట్రిప్స్ ఎప్పుడో ఒక 4-5 కిలోమీటర్లకు జంక్షన్ దగ్గర ఉంటే దానిపై ఫుల్ ఫోకస్ చేసి అసలు వాహనదారులకు ఈ వెహికల్స్కి ఇబ్బంది వస్తుందని పెద్ద పెద్దగా గంటల కొద్ది వీడియోస్ చేస్తున్నారు. కానీ చూడండి, ఇప్పుడు అర కిలోమీటర్ నడిస్తే కానీ ఒక చోట క్రాస్ చేయలేని పరిస్థితి. ఇప్పుడు ఇదంతా ట్రాఫిక్ నియంత్రణ, ట్రాఫిక్ సిబ్బందిని తక్కువ చేయడానికి చేసిన ఈ పని. ఈ పని వల్ల అసలు సామాన్యుడు ఒకవైపు నుంచి ఇంకోవైపు వెళ్ళే ఆస్కారం అస్సలు లేకుండా పోయింది. ఇప్పుడు మీరు గమనించండి, నేను ఇంతసేపు నడుస్తుంటే ఒక్క చోట ఎక్కడో, అంటే నేను ఫుల్ ఫాస్ట్గా నడుస్తాను. ఇప్పుడు చూడండి, ఎక్కడో అర కిలోమీటర్కి ఒక క్రాసింగ్ వస్తుంది మీకు, లేదా ఒక జంక్షన్ దగ్గర క్రాస్ చేయొచ్చు, కానీ ఎక్కడా క్రాస్ చేయలేము. ఇప్పుడు దీనివల్ల సామాన్యులకు ప్రాబ్లం అయ్యే అవుతుంది. ఇప్పుడు ఒకవైపు డెవలప్మెంట్ ఉంటే, అంటే షాప్స్ ఉంటే, ఇంకో వైపు నుంచి ఆ షాపు ముందరనే, అంటే ఒక 5-10 ఫీట్లకు 30 ఫీట్ల దూరంలో షాప్ ఉంటే ఆ షాపుని చేరుకోవడానికి మనం అర కిలోమీటర్ నడవాల్సి వస్తుంది. అంటే ఇది సామాన్యుడకు ఇబ్బంది, అదొక పాయింట్. ఇంకోటి, ఈ షాప్స్, కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఒకవైపు ఉంటే అసలు అనుకోని కూడా కస్టమర్ ఆ షాపుకు చేరుకోలేడు. అలాంటి అంటే ప్యాథటిక్ వే. ఇప్పుడు ఆయన తిరిగి రావాలంటే అర కిలోమీటర్ అటు, అర కిలోమీటర్ ఇటు, అంటే రోడ్డు అవతల షాపు కనిపిస్తుంటే దాన్ని చేరుకొని మళ్ళీ ఇంటికి చేరుకోవాలంటే సుమారు 1 కిలోమీటర్ వెళ్ళి రావాలి. ఇది ఎలాంటి వెసులుబాటో ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ప్రభుత్వము ట్రాఫిక్ సిబ్బందిని తగ్గించుకోవాలని ఈ యూటర్న్లు ప్లస్ ఈ అడ్డం వాల్స్, ఈ జీబ్రా క్రాసింగ్లు ఏ అర కిలోమీటర్ కోటి ఇలా పెట్టడం వల్ల ఒక వాహనదారుడు ఇబ్బంది పడటం కాకుండా ఒక సామాన్యుడు కిలోమీటర్ నడిచి ఎదురుగున్న రోడ్డు అవతలున్న షాపుకు కానీ హాస్పిటల్కి కానీ వెళ్ళాలి అంటే ఎంత తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నాడో ఒక్కడు కూడా సన్నాసి విధవలు ఈ మీడియా వాళ్ళు హైలైట్ చేస్తలేరు. ఇప్పుడు మీరు చూడవచ్చు ఎంత టైం పడుతుందో, ఒక్క క్రాసింగ్ లేదు మనకు. మీరందరూ అసలు దీనిపై స్పందించాలి. ఒక సామాన్యుడు ముందర కనిపించే హాస్పిటల్కి వెళ్ళాలంటే క్రాస్ చేయలేని దుస్థితి. ఇది అందరూ మనం గమనించి ఈ రంబుల్ స్ట్రిప్స్ ఉంటాయి కదా, అది వాహనదారులను అంటే స్లో చేయడానికి చేస్తున్న ప్రొసీజర్. అసలు చూస్తే ఫస్ట్ మన దగ్గర స్పీడ్ బ్రేకర్స్ ఉండే పెద్ద పెద్దవి, అది తీసేసి ఇప్పుడు రంబుల్ స్ట్రిప్స్ పెట్టారు. అంటే అదొక 2, 5, 10 మీటర్స్ వరకే ఉంటుంది, తర్వాత మళ్ళీ మెయిన్ రోడ్ ఉంటుంది. కానీ ఇప్పుడు అది మెయిన్ హైలైట్ అయిపోయి అసలు పాదచారులకు యాతన అనుభవిస్తున్నారు. దీనిపై ఒక్క మీడియా సంస్థ కూడా స్పందించని దుస్థితి. కావున మనమందరము మన ఛానల్ ద్వారా ఈ అన్యాయాన్ని 10 మందితో పంచుకోండి. ఒక సామాన్యుడు పాదచారుడు హైదరాబాదులో రోడ్డు క్రాస్ చేయాలంటే.